నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
ఒడిస్సా నుండి తమిళనాడుకు గంజాయిని అక్రమంగా తరలిస్తున్న ముగ్గురు స్మగ్లర్లను గూడూరు రూరల్ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. శనివారం గూడూరు రూరల్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గూడూరు డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి వివరాలను వెల్లడించారు. తమిళనాడు రాష్ట్రానికి చెందిన రామకృష్ణన్, సతీష్ కుమార్, మురగన్, ఆనంద్ కుమార్ అనే వ్యక్తులు ఒడిశా రాష్ట్రంలో గంజాయి కొనుగోలు చేసి ట్రైన్లో గూడూరుకు చేరుకుని అక్కడి నుండి ఆటోలో జాతీయ రహదారి పోటుపాలెం కూడలికి చేరుకున్నారు. చెన్నై వెళ్లేందుకు లారీ కోసం ఎదురు చూస్తుండగా విధుల్లో ఉన్న రూరల్ సీఐ, ఎస్ఐ వీరిని అదుపులోకి తీసుకున్నారు. నిందితుల నుండి ఇరవై రెండు కిలోల గంజాయి, మూడు సెల్ ఫోన్లు, రెండు వేల యాభై రూపాయల నగదు స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేశారు. పట్టుబడిన గంజాయి విలువ సుమారు రెండు లక్షల యాభై వేలు ఉంటుందని తెలిపారు.
గూడూరు పట్టణంలో రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో గూడూరు రూరల్ సీఐ గారు, గూడూరు రూరల్ ఎస్ఐ గారు మరియు వారి సిబ్బంది తిరుపతి ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం అసాంఘిక శక్తులు ఈ మధ్యకాలంలో ఏదన్నా మన గంజాయి గురించి కానీ, అలాగే ఏదైనా ఏదైనా ప్రొహిబిటెడ్ ఏరియా, ప్రొహిబిటెడ్ వస్తువులు, లిక్కర్ కానీ ఈ ట్రాన్స్పోర్టేషన్లో మనం చెక్ చేస్తూ ఉన్నప్పుడు మనకి ఈరోజు ఈ సిఐ గారికి ఒక ముగ్గురు వ్యక్తులు తారసపడడం జరిగింది. వారి వద్ద నుండి మొత్తం ఇరవై రెండు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. వారు బిలాంగ్స్ టు తమిళనాడు స్టేటు. ఒక అతను, ఇద్దరు దాంట్లో నాగపట్నం నాగపట్నం జిల్లా నాగపట్నానికి సంబంధించిన రామకృష్ణన్, అలాగే మురుగనానందన్, సతీష్ కుమార్, వీళ్ళిద్దరూ రామ రామ జిల్లా వాళ్ళు. అది దాంట్లో అతను రామకృష్ణ అనే అతను చిత్తూరులో ఉంటాడు, కొద్ది రోజులు కొద్ది రోజులు అక్కడ ఉంటాడు ఫిషరీ చేసుకుంటూ. అలాగే మురుగన్ ఆనంద్ కుమార్ బిలాంగ్స్ టు మదురై. వీళ్ళు ఫ్రెండ్షిప్ ఏర్పడి వీళ్ళు మన ఒరిస్సా దగ్గరికి వెళ్ళి అనంత అనకాపల్లి ఒరిస్సా నుండి వీళ్ళు వెళ్ళటం జరిగింది ఒక ఫోర్ డేస్ బ్యాక్. అక్కడి నుంచి తర్వాత ఒరిస్సా నుంచి వీళ్ళు ట్రైన్లో తీసుకురావడం జరిగింది. పోలీస్ చెకింగ్ ఎక్కువ ఉన్నందువలన వీళ్ళు ఈ గూడూరులో దిగి మళ్ళీ వేరే విధంగా వేరే వెహికల్లో పోదామని చెప్పి మనకి రావడం జరిగింది. దాంట్లో వాళ్ళు మనకు చెప్పడం జరిగింది. దాంట్లో మొత్తం టోటల్గా ఇరవై రెండు కేజీలు గంజా, సుమారు రెండున్నర లక్ష రూపాయల వాల్యూ కలిగి వారి దగ్గర స్వాధీనం చేసుకుని వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఇలాంటి మా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం కూడా ఏమాత్రం ఎలాంటి ఇల్లీగల్ థింగ్స్ ఏమి జరగకూడదని చెప్పి ఇప్పుడు వెహికల్ చెక్ చేయడం జరుగుతూ ఉంది. ఆ వెహికల్ చెకింగ్ భాగంగా ఈరోజు మనకు వాళ్ళు రావడం చిక్కడం జరిగింది. వీరిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. వీరి వద్ద నుంచి తీసుకున్నది కూడా సుమారుగా రెండున్నర లక్ష రూపాయల వాల్యూ కలిది మూడు సెల్ ఫోన్లు, రెండు వేల రూపాయల వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, అది సీజ్ చేయడం జరిగింది. దీంట్లో అరెస్ట్ చేసిన సిఐ గారికి మరియు ఎస్ఐ గారిని, మన సిబ్బంది మన సిబ్బందిని కూడా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. రివార్డులు కూడా ఇస్తారు. ఇలాగే ఫర్దర్గా కూడా యువత మత్తులో చెడు వ్యసనాలకు లోనై ఇలాంటి మాదక ద్రవ్యాలని అక్రమ రవాణా చేస్తూ అనవసర పట్టుబడుతున్నారు. వాళ్ళు కూడా అదంతా సుమారు twenty five thirty years thirty years batch thirty years పిల్లలు ఈ కుర్రవాళ్ళు దీంట్లో ఇరుక్కుంటే వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతే తర్వాత షీట్లు ఓపెన్ చేయబడతాయి. అలాగే రెండు మూడు సార్లు ఇలాంటి కేసుల్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. అందువల్ల దయచేసి దీంట్లో ఏమి ఉండదు, వాళ్ళు ఏదో మనీ సంపాదన కోసం కొంత పొరపాటు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు అనేది వాళ్ళు తెలుసుకోవాలి ప్రజలు కూడా. ప్రజల్లో మాకు సమాచారం ఇస్తే అధిక వాళ్ళకి వాళ్ళ సమాచారం కూడా మేము సీక్రెట్గా ఉంచుతాము. దీంట్లో ఇలాంటివి జరిగితే మటుకి పబ్లిక్ కూడా మాకు వన్ వన్ ట్వెల్వ్కి అండ్ డైల్ హండ్రెడ్కి కూడా ఇవ్వచ్చు. ఒక ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది, ఒకటి మన వాట్సాప్ నెంబర్ జిల్లాది.